ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి మార్కాపూర్ నియోజకవర్గ కందుల నారాయణరెడ్డి గెలుపు కొరకు మీరు చేసిన ప్రయత్నం మరువలేనిది, దాని గురించి తెలియజేయండి.
మా నాయకుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు కలిసితో పనిచేయడం జరిగింది. ఈసారి నాయకుడు ఏదైతే చెప్పాడో వ్యతిరేక ఓటు చెల్లనివ్వకూడదని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరుపై చెప్పారో, ఏ రకమైన సమాజాన్ని ఆయన ఊహించారో ఆ సమాజాన్ని నిలబెట్టడానికి, వారి యొక్క ఆశయాలను, కూటమి యొక్క ఆశయాలను కాపాడడానికి చిత్తశుద్ధితో మార్కాపూర్ జనసేన అంతా పనిచేశారు. మరి మార్కాపూర్ జనసేన నాయకులకు, సైనికులకు, ఇతర ఈ యొక్క ఈ మార్కాపురం అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి, కూటమి అభ్యర్థి శ్రీ కందుల నాయుడు గెలిపించిన నియోజకవర్గ జనశ్రేణులకు, తెలుగుదేశం పార్టీ ప్రజలు, పార్టీ లీడర్లకు, కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే కూటమిలో ఇరవై ఒక్క మంది అభ్యర్థుల్ని జనసేన అభ్యర్థి గెలిపించినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. అట్లాగే టీడీపీని ప్రభంజనంగా తీసుకుపోయి కూటమిని ప్రభంజనించిపోయిన ఈ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేమంతా రుణపడి ఉంటాము. మీ నమ్మకాలు వమ్ము చేయకుండా మా నాయకులు, అధినాయకులు అందరూ కూడా, అట్లాగే టీడీపీ మా జనసేన నాయకులు అందరూ కూడా బ్రహ్మాండంగా రాష్ట్ర అభివృద్ధికి పాటుపడతారు నమ్ముతూ మీ అందరికీ కూడా ఓటేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.